Hi friends, welcome to my channel. Government of India అండర్లో పనిచేస్తున్నటువంటి గ్రంథాలయాల్లో మనకి ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అంటే లైబ్రరీ ట్రైనీ పోస్టులు అనమాట. లైబ్రరీలో లైబ్రరీ ట్రైనీ పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. దీనికి ఎలాంటి ఫీజు కూడా మనం చెల్లించాల్సిన అవసరం లేదు. అండ్ ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదు. డైరెక్ట్ ఇంటర్వ్యూకి కాల్ చేస్తారనమాట అప్లికేషన్స్ పెడితే. సో దీనికి నెలకి ముప్పై వేల వరకు వస్తుందండి. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. కాబట్టి జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. సో ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే H T T P S colon double slash W W W dot I I A P dot R E S dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి అన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా. ఆపర్చునిటీస్ దగ్గర మనకి మీరు కిందకి వస్తే జాబ్ పోస్టింగ్స్ అని ఉంది, అక్కడ క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే లైబ్రరీ ట్రైనీ కదా. సో ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, మీకు అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ పీడిఎఫ్ ఫైల్ ఏమో మనకి నోటిఫికేషన్ అనమాట. అప్లై ఆన్లైన్ అప్లై చేయడానికి ఇది క్లిక్ చేయాలి. ఇప్పుడు నేను నోటిఫికేషన్ కావాలి కాబట్టి ఇది క్లిక్ చేస్తున్నాను. సో అడ్వర్టైజ్మెంట్ ఇలా ఓపెన్ అవుతుందన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. క్లియర్గా చూద్దాం డీటెయిల్స్ అన్నీ కూడా. ఐఐఏ అంటే ఏంటంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్. వీళ్ళు an autonomous body under Department of Science and Technology, Government of India. Government of India కింద అండర్లో పనిచేస్తున్నటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ నెంబర్, డేట్ కూడా మెన్షన్ చేశారు. దీనికి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. త్రూ అవుట్ ఇండియా మీరు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్స్ ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. డీటెయిల్స్ ఏంటంటే name of the position library trainee, number of positions two ఉన్నాయి. Age limit twenty six years వరకు కూడా అప్లై చేసుకోవాలి. Minimum eighteen years, maximum twenty six years. Remuneration thirty thousand per month ఉంటుందంట. అండ్ ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ బెంగళూరులో ఉంటుంది. ఫస్ట్ మనకి బెంగళూరులో పోస్టింగ్ ఉంటుందండి. తర్వాత త్రూ అవుట్ ఇండియా ఎక్కడికైనా కూడా ట్రాన్స్ఫర్ చేసుకునే ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నారు వాళ్ళు. అండ్ మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎసెన్షియల్ అంటే కంపల్సరీ ఏం కావాలి అంటే post graduation in library and information science అనమాట. అంటే M L I S C సో వీళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే పీజీ చేసి ఉండాలి, అది కూడా లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ అనే విభాగంలో చేసున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు final year students who are awaiting their results may also apply. ఇప్పుడు ఈ ఫీల్డ్ ఇందులోనే మీరు లైబ్రరీ ఇన్ఫర్మేషన్లో పీజీ చేసేవాళ్ళు ఫైనల్ ఇయర్ ఉంటారు కదా, వాళ్ళు ఎగ్జామ్స్ రాసేసి రిజల్ట్ కోసం వెయిట్ చేసేవాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ వాళ్ళు ఏం చేయాలంటే they will produce consolidated or final or final semester mark list అనేది పెట్టాలి ఇంటర్వ్యూ అప్పుడు. సో వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిజైరబుల్ ఏంటంటే మీకు దీనివల్ల ఇవి ఉంటే కొంచెం అడ్వాంటేజ్ అవుతుంది, వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. బట్ బట్ ఇది మ్యాండేటరీ ఏం కాదు. ఓన్లీ మీరు post graduation in library and information సైన్స్లో చేసుంటే చాలా అప్లై చేయడానికి. ఇవి కూడా ఉంటే అడ్వాంటేజ్ అనమాట మీకు. ఇవి కూడా ఉంటే అడ్వాంటేజ్ ఏంటంటే కంప్యూటర్ బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, working knowledge and any library automation management చేసి ఉండొచ్చు, ఇన్స్టిట్యూషనల్ రిపాజిటరీ సాఫ్ట్వేర్ ఏమైనా తెలుసుంటే మీకు అడ్వాంటేజ్. అలా కంటెంట్ మేనేజ్మెంట్ సాఫ్ట్వేర్, ఈ సాఫ్ట్వేర్స్ కూడా మీకు ఐడియా ఉంటే బెనిఫిట్ అవుతుందని చెప్తున్నారనమాట. ఇదేంటంటే మీకు appointment is purely temporary and contract basis అండి. అండ్ మీకు ఇది ఏంటంటే for period of one year ఉంటుంది and extendable annually for four years extend చేస్తారు. అంటే మొత్తం మీరు కూడా ఫైవ్ ఇయర్స్ అనేది ట్రైనీషిప్ అనేది చేసుకోవచ్చు. అండ్ మీకు పెర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళు మనకి ఫర్దర్ ప్రాజెక్ట్స్ కూడా మీరు తీసుకుంటారనమాట. సో మీరు కంటిన్యూ అవుతూ ఉండొచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. ఇంకా మీకు ఇది you are liable to be posted anywhere in India అంటున్నారు కాబట్టి మీరు ఎక్కడికైనా కూడా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు తర్వాత. దీనికి మీకు యాన్యువల్ ఇంక్రిమెంట్ ఎంత ఉంటుందంటే two thousand five hundred every year two thousand five hundred అనేది పెంచుతారనమాట. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుందండి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా ఉంటుంది as per Government of India from time to time అంటున్నారు కదా. ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు, ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. మీకు దీనికి లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పుడంటే twenty ninth May evening five thirty వరకు కూడా టైం ఇస్తున్నారు. కాబట్టి మీరు ఆ లోపు అప్లై చేసుకోవాలి. ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. దానికి మనం ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. దేనిలో అంటే వెబ్సైట్కి వెళ్ళి ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో website, same website H T T P S colon double slash W W W dot I I A P dot R E S dot in ఈ వెబ్సైట్కి వెళ్తే మీరు ఆన్లైన్లో డైరెక్ట్గా అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై ఎలా చేసుకోవాలనేది కూడా నేను చెప్తానండి.
ఇప్పుడు మనం ఇందాక వెబ్సైట్కి వచ్చాం కదా, సేమ్ ఇది ఓపెన్ అవుతుంది ఇలాగా. ఇక్కడ మనకి లైబ్రరీ ట్రైనీ ఇన్స్ట్రక్షన్స్, మీరు ఫస్ట్ అప్లై చేసుకునే ముందు ఇన్స్ట్రక్షన్ చూసుకోండి, ఎందుకంటే మీకు ఎటువంటి డౌట్స్ అనేవి రాకుండా ఉంటాయి కాబట్టి ఫస్ట్ మీకు ఇన్స్ట్రక్షన్స్ చూసుకోండి. మీరు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ముందే చూసుకుంటే ఎటువంటి డౌట్ లేకుండా చక్కగా అప్లై చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ స్టెప్ వన్ ఏంటంటే name and email address in the appropriate fields అంటున్నారు. అంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మనం ఎక్కడికి వెళ్ళాలి దానికోసం అంటే ఇక్కడ అప్లై ఆన్లైన్ ఉంది కదా, ఇక్కడికి వెళ్ళి ఫస్ట్ మనం అసలు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు కాబట్టి రిజిస్టర్ here అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. ఇది క్లిక్ చేస్తే మీకు user name, email I D, captcha ఇవన్నీ ఇచ్చి సబ్మిట్ చేయాలి. అప్పుడు మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇన్స్ట్రక్షన్స్కి వెళ్ళి చూసుకోండి ఒకసారి, ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇది ఉంది కదా, ఫస్ట్ మనం రిజిస్టర్ చేసేసుకున్నాము. తర్వాత మీరు అదే దాంతో ఆ డీటెయిల్స్ ఇచ్చి లాగిన్ అవ్వాలన్నమాట. ఇక్కడ లాగిన్ here అని ఉంది కదా, సో మీరు ఏమేమి యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇస్తారో దాంతో మళ్ళీ మీరు లాగిన్ అయ్యి మీ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ మీరు ఏమేమి ఇవ్వాలంటే పా ఇక్కడ మీరు ఫోటో ఒకటి అప్లోడ్ చేయాలండి, సీవీ అప్లోడ్ చేయాలి, next date of birth proof, next qualification certificates ఉంటాయి కదా అవి, ఇవన్నీ కూడా మీకు ఎంతెంత సైజు అనేది పక్కన క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు కాబట్టి ఫస్టే మీరు అన్నీ పక్కన పెట్టుకొని ఇవన్నీ స్కాన్ చేసేసుకొని తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ చేసుకోండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఫిల్ the ఇవన్నీ కూడా ఇచ్చేసి ఇవన్నీ అప్లోడ్ చేసి fill the online application form అవన్నీ కూడా ఫిల్ ఫిలప్ చేయాలి. తర్వాత verify the application in from preview preview చేసుకొని మీరు అన్నీ ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్తున్నారు. డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని అప్లోడ్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, ఒకవేళ మీరు ఏదైనా జాబ్ చేసి మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ ఉంటే అది కూడా అప్లోడ్ చేయాలి. And community certificate, community certificate అంటే మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అప్లికబుల్ ఎవరైతే అప్లికబులో వాళ్ళకి చేయాలన్నమాట. And disability certificate if applicable, అంటే ఫిజికల్లీ హ్యాండ్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి వాళ్ళు అది కూడా సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు ఇక్కడ మెన్షన్ చేసిన ఫార్మాట్లోనే తీసుకుంటుందండి. అప్లోడ్ చేసేటప్పుడు జాగ్రత్తగా మీరు అదే ఫార్మాట్ మెయింటైన్ చేయాలి. అండ్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేసిన తర్వాత మీరు సబ్మిట్ అనే ఆప్షన్ వస్తుంది, అది క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు అనమాట. అప్లై చేయాలంటే ఈ విధంగా ఉంటుందండి అప్లికేషన్ ప్రాసెస్. మీకు ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, మంచి అవకాశం ఇస్తున్నారు. మనకి last date twenty ninth May వరకు కూడా ఉందండి.
సో ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఉంది. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.